ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ప్రియమైన వారలారా, ఈ దినము మన యొక్క వాక్య ధ్యానము మరి పేతురు రాసిన రెండవ పత్రిక, అపోస్తలుడైన పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము నాలుగో వచనం చదువుతానండి. ఆ మ ఆ మహిమా గుణాతిశయమును బట్టి ఆయన మనకు అమూల్యమును అత్యధికమైన వాగ్దానములు అనుగ్రహించి ఉన్నాడు. దురాశను అనుసరించడం వలన లోకమందున్న భ్రష్టత్వము ఈ వాగ్దాన మూలముగా మీరు తప్పించుకొని దేవ స్వభావమునందు పాలివారగునట్లు వాటిని అనుగ్రహించెను. ఇక్కడ ఈ భాగంలో మనం ఈ దినం గమనించేది ఏంటంటే, ఆయన వాగ్దానములు ఆయన వాగ్దానములు మనకు ఎందుకు ఇచ్చింటున్నాడు, వాగ్దానముల యొక్క ప్రాముఖ్యత ప్రశస్తత ఏంటి అనేటువంటిది మనం చూస్తాం. ఎందుకంటే మరి నూతన సంవత్సరంలో అందరూ కూడా వాగ్దానాలు తీసుకుని ఉంటారు, వ్యక్తిగత వాగ్దానాలు. చాలామంది విశ్వాసులు వాగ్దానాల యొక్క మరి కార్యముల గురించి అనేక కార్యాలు విని ఉంటారు. అయినప్పటికీ కూడా కొన్ని కార్యాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ వాగ్దానములు ఎటువంటి అంటే అది అమూల్యమైనటువంటి వాగ్దానములు, అత్యధికములైన వాగ్దానాలు. ఈ వాగ్దానాలు దేవుడు మనకు ఎందుకు ఇస్తున్నాడట చూసినట్లయితే, దురాశను అనుసరించుకున్న లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దాన మూలముగా తప్పించుకుని. కాబట్టి లోకములో ఉండే భ్రష్టత్వాన్ని, లోకములో ఉండే పాపమును, లోకములో ఉండే అవిధేయతను, లోకంలో ఉండే అక్రమమును తప్పించుకొని మనం ఏం కావాలా మరి ఆ వాగ్దాన మూలముగా దేవ స్వభావంలో పాలివారగుటకు, దేవుని యొక్క స్వభావము, దేవుని యొక్క గుణలక్షణాలు, దేవుని యొక్క ప్రేమ, మరి కనికరము, దయా, దాక్షిణ్యము, దీర్ఘశాంతం, ఇటువంటి యొక్క గుణలక్షణాల్లో మనం పాలు పొందినట్లు వాగ్దానాలు దేవుడు మనకు ఇచ్చేవాడుగా ఉంటున్నాడు అనే కార్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అది కొరకే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే మరి రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో, రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. కాబట్టి ఎస్ రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనము అనేటు చూస్తాము. రైట్. దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలము నొందెను. ఇక్కడ అబ్రహాం విషయం గురించి చెప్తుంటున్నాడు. అబ్రహాం గురించి అపోస్తలుడైన పౌలు చెప్తే ఏమంటాడంటే, అబ్రహాము మరి ఆయనకి ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, నీవు అనేక జనములకు తండ్రి అవుదు అని దేవుడు వాగ్దానం ఇచ్చినాడు, ఒక్క కుమారుడు కూడా లేనప్పుడు. అయితే రమారమి మరి మూడే నూరేళ్ల వారైనప్పుడు, రమారమి నూరేళ్ల వారైనప్పుడు అప్పుడు ఆయన వాగ్దానం నెరవేర్చి ఆయనకు మొట్టమొదటి సంతానముగా ఇస్సాకును ఇచ్చినాడు. అయితే ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో దేవుడు వాగ్దానం ఇచ్చి నూరేళ్ళు నెరవేర్చారంటే ఇరవై ఐదు సంవత్సరాలు వాగ్దానం కొరకు కాచుకున్నట్టున్నాడు. కాబట్టి ఇది మనకు ఏం చూపిస్తుందంటే, నూరేళ్ళ వృద్ధుడైనప్పటికీ కూడా దేవుడు శక్తిని ఇస్తాడు అన్నాడు. So he's a ability, divine, దైవికమైన శక్తి అనేటువంటి దాన్ని మరి తన వాగ్దానం ద్వారా ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. మరి మూడవదిగా మనం గమనించినట్లయితే అదే రెండు కొరింథీయులకు మొదటి అధ్యాయము ఇరవై వచనంలో చూస్తుంటున్నాము. రెండు కొరింథీయులకు మొదటి అధ్యాయము ఇరవై వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ? ఈ వాగ్దానములన్నీ కూడా మరి మనకు ఏ విధంగా చెందినవిగా ఉంటున్నవి? దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అవన్నీ క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నవి కనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వలన నిశ్చయములై ఉన్నవి. కాబట్టి ఈ వాగ్దానాలన్నీ కూడా మనకి ఎక్కడి నుంచి వస్తాయి? They are granted through Christ. క్రీస్తు ద్వారానే సంప్రాప్తిస్తున్నాయి మనకు. కాబట్టి దేవుని వాక్యం నుండి వాగ్దానాలు ఎన్ని అయినప్పటికీ కూడా మరి క్రీస్తునందు అన్నీ కూడా అవును ఆమెన్ అనేటట్టుగానే ఉండాయి అంటాడనమాట. ఎందుకంటే దేవునికి మహిమ కలుగునట్లు ఈ వాగ్దానాలు మనకి ఇస్తాడు. కాబట్టి దేవుని ఆయన ఇచ్చే వాగ్దానాల ద్వారా మరి దేవునికి మహిమ కలగాలనేటువంటి కార్యం ఏదో మన సంపూర్ణంగా మన స్వలాభము సొంత మరి ప్రయోజన కొరకని కాకుండా దేవునికి మహిమ కలుగునట్లు ఆయన వాగ్దానాలు ఇచ్చి మరి యేసుక్రీస్తులో దాన్ని నెరవేర్చేవాడుగా ఉంటున్నాడు. అందుకొరకు ఏమంటాడంటే ఆయన మరి చూసినట్లయితే మనల్ని ఆదరించేవాడు ఉంటున్నాడు. ఒక ఉదాహరణగా మనం చూస్తాము యిర్మీయా గ్రంథంలో, మన యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయంలో రెండవ వచనంలో ఇశ్రాయేలుతో చెప్తుంటున్నాడు. చూడండి, ఇశ్రాయేలు నిన్ను నిర్మించేవాడు ఇలాగ సెలవిచ్చున్నాడు, నేను నిన్ను విమోచించుతున్నాను, భయపడకము, పేరు పెట్టి పిలిచున్నాను, నీవు నా సొత్తు. కాబట్టి ఎంత ధైర్యమైన మాట చూడండి. ఆయన నీతో నాతో కూడా అదే మాట చెప్తూ, భయపడకము, నిన్ను పేరు పెట్టి పిలిచుంటున్నాడు. కాబట్టి నిన్ను నన్ను దేవుడు పేరు పెట్టి పిలిచుంటున్నాడు. ఆయన మన పేరు ఎరుగును, మన యొక్క గత చరిత్ర అంతా ఎరుగుదు, మన హృదయాంతరంగా ఎరిగినవాడు. అటువంటి దేవుడు వాగ్దానం ఇచ్చేది ఏంటంటే, మనల్ని ఆదరించేది ఎట్లంటే, నీవు జలములలో పడి దాటినప్పుడు నేను నీకు తోడైందును, నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీదకి పొర్లిపారవు, అగ్ని మధ్య నడిచినప్పుడు కాలిపోవు, జ్వాల నిన్ను కాల్చవు. కాబట్టి చూసినట్లయితే ఎంత గొప్ప ఆశీర్వాదం. అగ్నిలో నీళ్ళలో ఏమైనప్పటికీ కూడాను, అంటే అగ్ని వంటి తుఫాను వంటి మరి నీళ్ళ వంటి పరీక్షలు మనకు వచ్చినప్పుడు కూడా ఆయన మనల్ని విడిచిపెట్టడు. ఆయన మనకు తోడుగా ఉండి ఏం చేస్తున్నాడట, ఆయన మనం నడిపించేవాడు ఉంటున్నాడు. ఎంత సెక్యూరిటీ మనకైనా, మరి ఎంత కంఫర్ట్ ఆయన మనకు అనుగ్రహిస్తున్నాడు. అందుకొరకే అపోస్తలుడైన పౌలు కూడా ఏమంటాడంటే, విశ్వాసులైన మనకు ఆయన ఎటువంటి వాగ్దానాలు ఇస్తున్నాడంటే, మరి రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి కాబట్టి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుతున్నవని ఎరుగుదము. కాబట్టి మేలు కలుగుటకే ఆయన వాగ్దానాలు ఉంటాయి, ఆయన సంకల్పము చొప్పున ఆయన ప్రేమించే వారికి. కాబట్టి ఇటువంటి వాగ్దానాలు మనకి జీవితంలో ఆదరించేట్టుగా ఉంటాయి. భయపడకుము కదా, ఎంత ఆదరణ. మనం భయంలో భీతిలో ఉండేటప్పుడు, నిరుత్సాహంలో నిస్పృహలో ఉండేటప్పుడు దేవుని వాగ్దానం భయపడకుము, నేను నీకు తోడుగా ఉంటున్నానని చెప్తే ఎంత ఆదరణ అండి. మనుషులు చెప్తే పనికిరాదు అది. దేవుని వాక్యం ద్వారా మనం వింటేనే ఆదరణ మనకు కలుగుతుంది. అట్లాగే ఐదవదిగా మనం చూస్తున్నాము, ఈ యొక్క వాగ్దానాలు అన్నీ కూడా మనల్ని ఎక్కడికి చేరుస్తున్నవి అనేటువంటి కార్యాన్ని మరి యోహాను రాస్తూ, యోహాను తన మొదటి పత్రిక రెండో అధ్యాయము మరి ఇరవై ఐదో వచనంలో ఒక మాట చెప్తాడు. ఏం చెప్తున్నాడు ఇక్కడ చూడండి, రైట్, నిత్య జీవం అనుగ్రహించినది ఆయన తానే మనకు చేసిన వాగ్దానము. కాబట్టి ఆయన ఇచ్చిన వాగ్దానం యొక్క ఫైనల్ ఏంటంటే He is going to give eternal life. నిత్య జీవం ఆయన అనుగ్రహిస్తాడు మనకు. కాబట్టి ఆ నిత్య జీవము మరి అటువంటి నిశ్చయత ఈ లోకం మనం కలిగి ఉండేదాని కొరకి ఆ యొక్క వాగ్దానాలు. అందుకని శుభప్రదమైన వాగ్దానం అంటాడు కదా పేతురు రాసేటప్పుడు, వాగ్దానాలు ఎంతో శుభప్రదమైనవి. కాబట్టి మరి నీవు నేను ఆ వాగ్దానాలు తీసుకొని దినము ప్రార్థించుకోవాలా, ప్రభువా ఈ వాగ్దానం మరి నాకు ఇచ్చినావు, దీని ప్రకారం నాకు నెరవేర్చు అని వాగ్దానాన్ని చదువుకుంటూ మరి ఆయన పాదశంలో దినదినం మనం విజ్ఞాపన చేసినట్లయితే వాగ్దానం యొక్క మరి భావము లేక అర్థాన్ని దేవుడు నీతో మాట్లాడినట్లు దాన్ని నెరవేర్చేవాడు ఉంటున్నాడు. కాబట్టి ఆయన వాగ్దానం నెరవేర్చబడాలంటే మనం విశ్వాసంతో ప్రార్థించాలి. మరి చూసినట్లయితే అందుకొరకే ఈ వాగ్దానం యొక్క మరి ఆఖరి మాకు ఆయన యొక్క ఒక గురి ఏంటంటే నిత్య జీవం మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి నిత్య జీవం అనేటువంటిది నీకు నాకు పరలోకములో భద్రపరచబడి ఉంటున్నది అనే దాన్ని మనం విశ్వసించితే వాగ్దానాల ద్వారా మనం బలపరచబడతాం. అటువంటి ఒక నిశ్చయత, అటువంటి ధైర్యము, అటువంటి నమ్మకము, విశ్వాసము దేవుడు మనకు అనుగ్రహించునుగాక.